Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు బహు ఘనత కలగజేసేదను. సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుడు మనకిప్పుడు కూడా ఘనత, బహు ఘనత. ఆదికాండంలోనేమో మీరు ఫలించండి అంటాడు. నూతన నిబంధన యోహాను సువార్తలో మీరు బహుగా ఫలించండి అంటాడు. దేవుడు మనకి ఏది ఇచ్చినా కూడా బహుగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు, బహుగా. హల్లెలూయా. కాబట్టి మంచి ఘనత, మంచి పేరు, మంచి స్థితి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం మన పట్ల. మనం ఉన్నతంగా ఉండాలన్నది దేవుని యొక్క ఆలోచన. నమ్ముచున్నారా? పొందుకుంటున్నారా? ఖచ్చితంగా స్వతంత్రించుకుందరుగాక బహుఘనతను. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఊహించని రీతిలో మరందరూ బహుఘనత పొందుకుని నీ నామాన్ని మహింపరిచినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.